అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. సింహరాశి వారికి ఏప్రిల్ 11 శుక్రవారం రోజు జరిగేటువంటి దిన ఫలితాల గురించి ఈరోజు ఈ వీడియోలో చర్చించుకోబోతున్నామండి. అలాగే వీరు వినబోతున్న 2పెద్ద శుభవార్తలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేయడం వల్ల వీరికి అనుకూలంగా ఉంటుందనే విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక సింహరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకద్దండి. ఇక ఈ సింహరాశి వారు వచ్చేసి మక 1 2 3 4 పాదాలు, పూర్వ పాల్గొని 1 2 3 4 పాదాలు మరియు ఉత్తర పాల్గొని 1వ పాదంలో జన్మించిన వారు ఈ సింహరాశికి చెందినవారు. సింహరాశికి చెందిన స్త్రీ పురుషులకు రేపటి రోజున మంచి ఫలితాలను అలాగే అదృష్టాన్ని పొందబోతున్నారన్నమాట. శని ప్రభావం మీ జీవితం పైన ఉంటుంది. సప్తమ స్థానంలో శని సంచారం వలన కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. భయపడవలసిన అవసరం లేదండి. ఇంకా రాహువు మంచి ఫలితాలను తెస్తాడనమాట. అలాగే గురుగ్రహం మీ లాభస్థానంలో సంచరించడం వలన అనుకూల ఫలితాలు తప్పకుండా మీకు లభిస్తాయన్నమాట. వృత్తిపరమైన జీవితంలో మంచి అవకాశాలు అయితే వస్తాయండి. కుటుంబ సభ్యులతో స్వస్థమ బంధాలు కొనసాగుతాయి అన్నమాట. మీరు ఇంకా ఏ పని చేపట్టినా కూడా అందులో విజయవంతం అవుతుందన్నమాట. ఇంకా కొత్త ఇంటి కొనుగోలు చేయడానికి మీరు పునాది వేస్తారండి. ఇక విద్యార్థులకు మంచి సమయం అన్నమాట. వ్యాపారస్తులకు లాభదాయకమైనటువంటి రోజు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త అనేది అవసరం అన్నమాట. ఇంకా పెద్దల ఆశీర్వాదంతో మీరు ఏ పనికైనా వెళ్ళే ముందు పెద్దల ఆశీర్వాదం తీసుకొని మీరు ఆ పనిని మొదలు పెట్టండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఇంకా వృత్తి, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితం మీరు ఎలాంటి ఫలితాలు పొందుతారో అలాగే చేయాల్సినటువంటి పరిహారాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా సింహరాశి వారికి చెందినటువంటి స్త్రీ పురుషుల కుటుంబ జీవితం తప్పకుండా రేపంతా కూడా సంతోషంగా ఉండబోతుందన్నమాట. అంటే రాహు కేతువుల ప్రభావం ద్వితీయ స్థానంపై ఉండడం వలన కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు అయితే తలెత్తవచ్చు. అయితే గురుగ్రహం ద్వితీయ స్థానాన్ని చూడడం వల్ల సమస్యలు త్వరగా పరిష్కరింపబడతాయి. ఇంకా పెద్దల అనుభవం మరియు సలహాలు ఈ సమయంలో చాలా ఉపయోగపడతాయి అన్నమాట. భయపడాల్సినటువంటి అవసరం అయితే ఏమి లేదు. అన్ని సమస్యలు రేపు సర్దుకుంటాయని చెప్పవచ్చండి. ఇంకా అన్నదమ్ముల మధ్య సఖ్యత అయితే పెరుగుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించండి. కుటుంబ సభ్యులతో కలిసి మీరు ప్రయాణం చేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తుందండి. గృహ నిర్మాణం లేదా మరమ్మతులు చేయడానికి అనుకునే వారు కొంత జాప్యం అనేది చేయడం చాలా మంచిదన్నమాట. ఇంకా సింహరాశి వారికి చెందినటువంటి వారు ఆర్థిక విషయాల్లో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అంటే గురుగ్రహం ధనస్థానాన్ని పంచమ దృష్టితో చూడడం వలన ఆదాయం మీకు రేపటి రోజున పెరుగుతుంది మరియు పొదుపు చేయగలుగుతారనమాట. ఇంకా ఈ రోజున మీరు కొన్ని కొన్ని వాటికైతే దూరంగా ఉండాలి. అంటే రుణాలు ఏదైనా సరే అండి, షేర్ మార్కెట్లు కానీ ఇంకా కొన్ని కొన్ని పెట్టుబడులు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్త అనేది ఉండి దూరంగా ఉంటే చాలా మంచిదన్నమాట. ఇంకా కుటుంబ సభ్యుల నుండి ఆర్థిక సహాయం మీకు తప్పకుండా లభిస్తుందండి. ఇంకా సింహరాశి వారి గురించి అయితే వృత్తిపరమైన రంగంలో మంచి అవకాశం అయితే వస్తాయన్నమాట. ఇంకా ఏదైనా కానీ షష్టాధిపతి స్వగృహంలో ఉండడం వల్ల చిన్న చిన్న అడ్డంకులు అధిగమించి లక్ష్యాన్ని చేరుకుంటారండి. మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తుంది. కొంత కష్టపడాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. అంటే గురుగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల మీ కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా వస్తుందన్నమాట. ఇంకా సహోద్యోగులకు కొంచెం సంబంధాలు అనేటివి మీకు కొనసాగుతాయి. పై అధికారుల మద్దతు వలన మీకు మంచిగా లభిస్తుంది. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగస్తులకు సమాంతర పదోన్నతి అవకాశాలు ఉంటాయన్నమాట. స్వయం ఉపాధి చేపట్టిన వాళ్ళనుకున్న వాళ్ళందరికీ కూడా అనుకూలమైన రోజు. సింహరాశి వారికి చాలా అంటే చాలా వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. సింహరాశి వారికి చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు అనమాట. వీరికి ఈ రోజున ఏది చేపట్టినా కూడా అది విజయం అనేది పొందబోతున్నారు. శని స్వగృహంలో ఉండడం వల్ల కొంచెం స్వభావాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. కానీ మెరుగైన ఫలితాలు అయితే మీరు అందులో సాధిస్తారు. ఏ విషయంలోనైనా సరే కొంచెం వ్యాపార విస్తరణ నిర్ణయాలు వాయిదా వేయడం అయితే కొంచెం మంచిదన్నమాట. ఇంకా తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రస్తుతం ఉన్న వ్యాపారాన్ని స్థిరపరచుకోవడానికి మీరు దృష్టిని అయితే పెట్టాలి. ఇంకా విదేశీ వ్యవహారాలకు వస్తే కనుక సింహరాశి వారికి ప్రయాణాలు, విదేశీ యాత్రలకు సంబంధించి మీకు మంచి అవకాశం అయితే ఉన్నాయండి. గురుగ్రహం అనుకూల స్థితిలో ఉండడం వలన విదేశీ ప్రయాణాలు సఫలమవుతాయన్నమాట. అంటే విదేశీ వ్యాపార అవకాశాలు లభించవచ్చు. ఇక విద్యా సంబంధిత ప్రయాణాలు కూడా బలప్రదమవుతాయండి. దూర ప్రాంతాల నుండి శుభవార్త అయితే మీరు ఈ రోజున వింటారు. తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి వినోద ప్రయాణాలు చేస్తారండి. విదేశాల్లో స్థిరపడాలనుకున్న వారికి అనుకూల సమయం అనేది అనమాట. ఇంకా విదేశీ వ్యాపారాల భాగస్వాములతో లాభదాయక ఒప్పందాలు కూడా మీకు కుదురుతాయండి. ఇక సింహరాశి వారికి చెందినటువంటి వైవాహిక జీవితం గురించి మనకు పరిశీలించినట్లయితే సింహరాశి వారి ప్రేమ మరియు వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఇంకా మీరు అంటే పంచమాధిపతి గురుడు కర్మస్థానంలో ఉండడం వల్ల ప్రేమ సంబంధం ఏర్పడే అవకాశం ఉంది. ఇంకా గురుడు లాభస్థానంలో ప్రవేశించడం వల్ల ప్రేమ జీవితం మరింత మధురంగా సాగబోతుంది. వివాహేతర సంబంధాల వారికి, వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశం ఉంద అన్నమాట. వైవాహిక జీవితంలో కొన్ని సవాళ్ళు అయితే ఎదురవుతాయి. అయితే గురుగ్రహం అనుకూల వల్ల సమస్యలు పరిష్కారం అవుతాయండి. జీవిత భాగస్వామితో అవగాహన పెరుగుతుంది. ఇంకా కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. అంటే ఆరోగ్యపరంగా మనం గమనించినట్లయితే కనుక కొంచెం ప్రతికూలమైనటువంటి శత్రువు వహించాలి. ఇంకా మీకు శని ప్రథమ స్థానంపై సప్తమ దృష్టి వలన శారీరక అలసట కలగవచ్చు. కీళ్ళ నొప్పులు కానీ, శరీర నొప్పులు కానీ, ఇక ఏదైనా కానీ కొంచెం తలనొప్పి కానీ, జీర్ణకోశ సమస్యలు కానీ, మానసిక ఒత్తిడి కానీ ఇలా ఏర్పడవచ్చండి. కొంచెం ఆహార నియమాలు పాటించడంలో జాగ్రత్త అనేది చాలా అవసరం అన్నమాట. ఇంకా గురుడు లాభస్థానంలో ప్రవేశించడం వలన ఆరోగ్య సమస్యలు నియంత్రణలోకి వస్తాయండి. నియమిత వ్యాయామం మరియు యోగా చేయడం అనేది కొంచెం తప్పనిసరిగా అవసరమైతే ఉంటుంది. ఇంకా సింహరాశికి చెందినటువంటి విద్యార్థుల కనుక గమనించినట్లయితే మంచి ఫలితాలు అయితే రేపటి రోజున అందుకోబోతున్నారనమాట. విద్యకు సంబంధించిన గ్రహాలు మరియు భావాలు అనుకూలంగా ఉండడం వలన మీ విద్యా ప్రగతి మెరుగుపడుతుందండి. సంవత్సర ప్రారంభం నుండి మే మధ్య వరకు కూడా గురుడు చతుర్థ స్థానాన్ని సప్తమ దృష్టితో చూడడం వలన ఉన్నత విద్యలో మంచి ప్రగతి సాధిస్తారు. రేపనే కాదు, మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా బాగుంటుంది. అంటే మే మధ్య, ఇప్పుడు ఏప్రిల్ మే మధ్యలో మీకు చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి నెలలుగా మీరు తప్పకుండా చూడబోతారు. అంటే మీకు ఇప్పుడు ఎగ్జామ్స్ రాసి ఉంటారు కదా, ఒక 1 మంత్ తర్వాత రిజల్ట్ వస్తుంది కదా, మీకు తప్పకుండా అందులో మంచి ఫలితాలు అయితే సాధిస్తారనమాట. బుధగ్రహ సంచారం కూడా విద్యారంగంలో ఉన్నత ఫలితాలను ఇస్తుందన్నమాట. ఇక సింహరాశి వారు చేసుకోవాల్సినటువంటి కొన్ని పరిహారాలు అయితే మనం ఇప్పుడు చూద్దాము. ముఖ్యంగా ఆదివారం నాడు సూర్యదేవుడికి ఆర్ఘ్యం ఇవ్వాలి. సూర్య నమస్కారాలు చేయడం కూడా చాలా మంచిదని చెప్పుకోవచ్చండి. ప్రతి శనివారము హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా మంగళవారం నాడు కానీ హనుమాన్ దేవాలయం సందర్శించి సింధూరం సమర్పించాలి. మీకు వీలైతే నెలలో ఒక్కసారి మీరు శివుడికి అభిషేకం చేయించాలి. ప్రతి శనివారం శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. శని జపం చేయడం ద్వారా శని దోషం తగ్గుతుంది. మీకు వీలైనప్పుడు పేదలకు అన్నదానం కూడా చేయవచ్చు. గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. అన్ని శుభకార్యాలు గురు శుక్రవారాల్లో ప్రారంభించాలి. ఇంకా ప్రత్యేకమైన సూచనలు ఏంటంటే కనుక సకారాత్మక ఆలోచనతో ముందుకు సాగాలండి. కోపం, అహంకారం నుండి దూరంగా ఉండాలన్నమాట.
వృత్తి వ్యాపారాల్లో నిజాయితీగా ఉండాలి. కుటుంబ సభ్యులతో ప్రేమగా మెదలాలి. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. పెద్దల ఆశీర్వాదం, సలహాలు తీసుకోవాలి. దైవ కార్యక్రమాల్లో పాల్గొనాలి. సహనంతో, వివేకంతో వ్యవహరించాలి. ఆధ్యాత్మిక చింతన పెంచుకోవాలి. ఈ పరిహారాలు మరియు సూచనలు పాటిస్తే గనక గ్రహాల ప్రభావం అనుకూలంగా మారి జీవితంలో అన్ని రంగాలలో విజయం సాధించగలుగుతారు. ఈ సింహరాశి వారికి చెందినటువంటి జాతకులు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో అభివృద్ధిని సాధించగలరని ఈ వీడియో ద్వారా మీరు కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నారు కదండి. మరి రేపటి రోజున జరిగినటువంటి పరిణామాలు ఏంటి, ఏ దేవతారాధన చేయాలి, అలాగే ఎటువంటి పరిహారాలు పాటించాలి, మీరు వినబోయేటువంటి ఆ రెండు శుభవార్తలు ఏంటి అంటే కనుక మీకు ఉద్యోగంలో ప్రమోషన్ అనేది తప్పకుండా రాబోతుంది. అలాగే విద్యార్థులు ఎన్నో రోజుల నుంచి నోటిఫికేషన్ రూపంలో అంటే నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తుంటారు. అలాగే మంచి మార్కులు అంటే రిజల్ట్ కోసం ఎదురు చూస్తుంటారు కదా. ఈ సింహరాశికి చెందినటువంటి వారందరికీ కూడా మంచి ఉత్తీర్ణత ర్యాంకులలో పాస్ అయ్యి తప్పకుండా మీరు మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. ఈ వీడియో కనుక మీ అందరికీ యూజ్ఫుల్ అనిపిస్తే మీకు ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ సేకరించి మీకు తీసుకొచ్చాను కాబట్టి మీ అందరికీ నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు వచ్చే అప్డేట్స్ను ఫాలో అవ్వండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe.